సీఎం చంద్రబాబు నాయుడు మాలల హక్కులను హరించాలి అని చూడడం రాజ్యాంగ విరుద్ధమని రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్ పండు అశోక్ కుమార్ అన్నారు. కాకినాడ జిల్లా స్థానిక కరణం జంక్షన్ సమీపంలోని అశోక్ కుమార్ నివాసం వద్ద నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా అశోక్ కుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో తమకు రక్షణ కరువైంది అని, మాలల హక్కులను ఈ ప్రభుత్వం హరిస్తుంది అని ఆరోపించారు. శాంతియుత నిరసన చేసినప్పటికీ రాత్రి వేళల్లో పోలీస్ సిబ్బందిని పెట్టి హౌస్ అరెస్ట్ చేసి తమను నిర్బంధించి రాజ్యాంగ వ్యతిరేక విధానాలకు పాల్పడుతుంది అని అన్నారు. ఆయన దీక్షకు కాకినాడ జిల్లా మాల సంఘాల జేఏసీ అధ్యక్షుడు బుంగా సతీష్ కుమార్ మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కండవల్లి లోవరాజు, మాతా సుబ్రహ్మణ్యం, సర్పంచ్ బ్రహ్మాజీ, లక్ష్మణరావు, రాజు తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వర్గీకరణ బిల్లుకు వ్యతిరేకంగా మేము శాంతియుతంగా రాష్ట్రంలోని మరియు జిల్లాల్లోని అనేక ప్రాంతాల్లో ఉద్యమాలు నిర్వహిస్తున్నాం. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు కానీ సంఘ వ్యతిరేక పనులు కానీ చేయడం జరగలేదు. అయినా కానీ మమ్మల్ని హౌస్ అరెస్టుల పేరుతో ఉద్యమాన్ని అణగదొక్కాలని చూడడం ప్రభుత్వం తన తెలివి తక్కువతనంగా భావిస్తున్నాం. ఎందుకంటే అరెస్టులతోనూ నిర్బంధాలతోనూ ఉద్యమాలు ఆపలేరని వారు గ్రహిస్తే మంచిది. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా మేము చేస్తున్న ఉద్యమాలకు ఆటంకం కల్పిస్తే మాత్రం ఈ ఉద్యమం ఉగ్రరూపం దాల్చడానికి ఎంతో టైం పట్టదని నేను హెచ్చరిస్తున్నాను. అలానే ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే మాలలపై కానీ, మాదిగలపై కానీ, ఇతర ఉపకులాలపై కానీ చిత్తశుద్ధి ఉంటే నిర్దిష్టంగా వారికి ఏ విధమైన ప్రయోజనం జరుగుతుంది ఈ రిజర్వేషన్ వలన, అలాగే ఈ రిజర్వేషన్ ద్వారా ఎన్ని ఉద్యోగాలు మీరు ఇస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించడం మంచిది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి సంవత్సరం కావస్తున్న ఒక్క ఉద్యోగం కూడా ఎవరికి భర్తీ చేయలేని పరిస్థితుల్లో ఇక రిజర్వేషన్ వర్గీకరణ చేసేసి ఏదో చేసేస్తామని ఏదో అపోహలు కల్పించడం మాత్రం తప్పు. వర్గీకరణ అనేది మీరు చేస్తున్న తప్పు, మీరు తీసుకున్న డేటా కూడా తప్పు. ఇవన్నీ కూడా మేము హైకోర్టులోను సుప్రీంకోర్టులోను తప్పకుండా బిల్లు వేయబోతున్నాం, న్యాయస్థానం ద్వారా విజయం సాధించబోతున్నాం అని మాత్రం మేము ప్రభుత్వాలకి తెలియజేస్తున్నాం. ఈ విషయంలో మీ తప్పు తెలుసుకోవాల్సిందిగా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని మరొక్కసారి హెచ్చరిస్తున్నాం. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, మీరు వర్గీకరణపై కూలంకుషంగా ఒక అవగాహన తెచ్చుకోండి. మీరు చంద్రబాబు ఉచ్చులో పడి వర్గీకరణ జోలికి వస్తే మాత్రం మీ సీటుకే గల్లంతయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ఆ విషయంలో ఒక్కసారి వర్గీకరణ ఎందుకు చేయకూడదనేది ఒక్కసారి ఆలోచించాలని ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి హెచ్చరిస్తున్నాం. అలాగే వైఎస్ఆర్ పార్టీ కూడా ఏదో ఆ పార్టీలు వ్యతిరేకంగా మా కోట్లేస్తాం, మేము గోడ మీద పిల్లిలా చూస్తామంటే కుదరదు. వర్గీకరణ వ్యతిరేకంగా మీరు తప్పకుండా స్టేట్మెంట్ ఇవ్వాలని కూడా మేము వైఎస్ఆర్ పార్టీ కూడా హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై పివి రావు.